ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి మీనరాశి వారికి కాలం కలిసి వస్తుంది. కోటీశ్వరులు అయ్యే అదృష్టం జరగబోయేది ముఖ్యమైన మార్పులు ఇవే. అసలు రథసప్తమి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలేంటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా వీరి జీవితం గడపాలన్న వీరి కల కూడా ఈ సమయంలో నెరవేరబోతోందండి. అసలు మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే మీనరాశికి గురుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎటువంటి మార్పు కూడా లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు మంచి విజయాన్ని కూడా సాధించే అవకాశం ఉంటుందండి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదురవబోతున్నాయి. కేతువు, గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతంగా మారబోతుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలను మీరు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో గురుడి ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. మీ యొక్క వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులను కూడా మీరు చేస్తారు. ఈ యొక్క కొత్త ఏడాదిలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని కూడా పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుందండి.
కొత్త ఏడాదిలో మీనరాశి నుండి శనిదేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలను కూడా మీరు పొందబోతున్నారు. విదేశాలలో ఉద్యోగం కోసం ఎదురుచూసేవారు మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి సానుకూల ఫలితాలు కూడా వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. ఈ కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎవరికైనా సరే డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోవాల్సి ఉంటుంది. నవగ్రహాల్లో రారాజుగా పరిగణించే సూర్యుడు ఈ కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. 12 సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడి కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనే వారు కూడా మంచి విజయాన్ని కూడా సాధించబోతున్నారు. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి సమయం కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. మీ శత్రువులు చాలా బలహీనంగా మారవచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల చాలా అప్రమత్తంగా ఉంటే మంచిది. ఈ రాశి వారికి 2024 సంవత్సరంలో గురుడి ప్రభావంతో జీవితంలో చాలా మంచి మార్పులు కూడా వస్తాయండి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. 7వ స్థానంలో ఉన్న కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఏడాది మధ్యలో మీరు ఆ పనిని ప్రారంభించవచ్చు. దేవగురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వలన మీన రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయాన్ని కూడా సాధించే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ కొత్త ఏడాదిలో కుజుడు మార్చి 15వ తేదీ నుండి కూడా 12వ స్థానంలో ఏప్రిల్ 23 వరకు కూడా శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక కారణంగా ఈ సమయంలో మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఈ కాలంలో మీరు ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా బలహీనంగా మారవచ్చు. కోర్టు సంబంధిత విషయాల్లో సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా లేకపోలేదండి. కొత్త ఏడాది పొడవునా కూడా రాహు మీనరాశిలోనే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కుటుంబ, వ్యాపార రంగాల్లో మంచి లాభాలు కూడా వస్తాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడిని కూడా పొందుతారు. అయితే రాహు సంచారం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొత్త ఏడాదిలో మీ యొక్క భాగస్వామి భావాలపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తే మంచిది. ఈ రాశి వారికి శుక్రుడు ప్రభావం కారణంగా భౌతిక సుఖాలు, తెలివితేటలకు ప్రతీకగా భావించేటటువంటి శుక్రుడు మార్చి 31న మీన లగ్నంలోకి ప్రవేశించనున్నాడు. ఏప్రిల్ 24 వరకు కూడా ఇదే లగ్నంలో ఉండడం చేత శుక్రుడు రాహువు కలయిక అనేది జరగనుంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లోని వ్యక్తులు ఉన్నత స్థానాలను చేరుకునే అవకాశాలు కూడా వీరికి అధికంగానే కనిపిస్తున్నాయి.
ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కేతువు ప్రభావంతో ఈ రాశి నుండి కేతువు 7వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కేతువు ప్రభావం కారణంగా వ్యాపారులకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. వ్యాపార భాగస్వామికి మీకు కొన్ని విభేదాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కేతువు ప్రభావంతో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ఏడాదిలో స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ ఏడాదిలో ప్రేమ సంబంధాల విషయంలో కొంత కష్టతరంగా మారవచ్చు. రాహు ఫోకస్ 5వ స్థానంలో ఉండటం చేత ప్రేమ విషయాల్లో ప్రతికూల ఫలితాలు కూడా ఎదుర్కోవచ్చే సమయంలో వివాహం చేసుకున్న వారు భాగస్వామి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తే మంచిది. కొన్ని సమస్యల కారణంగా మీరు భాగస్వామితో విడాకులు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను వీరు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ లాభాలు కూడా వీరు పొందుతారు. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా కూడా ఉంటుందండి. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులు తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.